చూడండి, మనం ఏ పండగైనా సరే చక్కగా మనం మహానైవేద్యంగా పెట్టుకోవాలంటే పులగం అన్నాన్ని బెల్లం ముక్క వేసి అలాగే ఆవు నెయ్యి చేర్చి పులగం అన్నం అంతా రెడీ అయిపోయాక ఇదిగోండి ఈ విధంగా బెల్లం ముక్క పెట్టి అదేవిధంగా ఆవు నెయ్యి కొంచెం వేసి ఆ స్వామికి సమర్పిస్తే ఎంత మంచిదోనండి. మనం సప్త శనివారాల పూజ చేసుకున్నప్పుడైనా లేదా మనం ఏ పండగకైనా కూడా మనం ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు మార్నింగ్ నుంచి లంచ్ వరకు ఏమీ తినకుండా ఈ విధంగా పులగమన్నం ఆ స్వామికి సమర్పించి మనం తింటే ఎంత మంచిదోనండి. చక్కగా ఈ విధంగా మనం ఏ చక్కటి పూజలు చేసుకున్నప్పుడు మహా నైవేద్యంగా అన్నీ చేసుకోకపోయినా ఈ విధంగా మనం పులగమన్నం చేసి దాని మీద బెల్లం ముక్క అలాగే ఆవు నెయ్యి వేసి ఆ స్వామికి సమర్పిస్తే ఎంత మంచిదోనండి. అదేవిధంగా మనం పూజ మెయిన్ పూజ చేసుకున్నప్పుడు, పెద్ద పూజ చేసుకున్నప్పుడు వడపప్పు, సలివిడి, పానకం కూడా ముఖ్యంగా పెట్టుకోవాలండి.